హాయ్ అండి అందరికీ. చూడండి, కార్తీక మాసం వస్తుందంటేనే అందరికీ ఎంతో ఆతృతగా ఉంటుంది కదండి. ఆ శివయ్యని మొక్కుకోవాలని, అలాగే నిత్యం రెండు పూటల దీపాలు వెలిగించాలని ఎన్నో అనుకుంటామండి. చక్కగా ఎప్పుడైనా సరే మనకి ఎంత వీలైతే అంత చేసుకున్నా చాలండి. చక్కగా ఆ శివయ్యని ఉదయాన్నే మనం తెల్లవారుజామునే లేవక్కర్లేదు. ఇప్పటి ఆరోగ్య పరిస్థితి రీత్యా చక్కగా ఎప్పుడు వీలైతే అప్పుడు ఆ శివయ్యని కొలిచినా చాలండి. ఇప్పటి ఉన్న పరిస్థితులను బట్టి, మన ఆరోగ్య పరిస్థితులను బట్టి, ఇంటిలో పనులను బట్టి మనం ఏ విధంగా చేసుకోవాలనుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చండి. చక్కగా తెల్లవారుజామునే పూజ చేసుకోవాలని అని సంకల్పం అనుకోకుండా ఎప్పుడైనా సరే ఉదయాన్నే మనం చక్కగా ఇలాగా శివయ్యకి ఒక్కసారి మనం ఓం నమ శివాయ అని తలుచుకున్నా చాలండి. పూజ చేసుకుని చక్కగా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించుకుంటే ఆ శివయ్య కరుణా కటాక్షాలు మన యందు ఎల్లవేళలా ఉంటాయండి. చక్కగా ఈ కార్తీక మాసంలో ఉదయం పూట పూజ చేసుకోవడం కానీ, అలాగే సాయంత్రం వేళ దీపాలు వెలిగించుకోవడం కానీ ఎంతో ముఖ్యంగా చేస్తాం కదండి. ఎప్పుడైనా సరే మా అమ్మగారు అయితే ఆ నెల రోజులు తెల్లవారుజామునే లెగిసి చక్కగా పూజలు చేసుకోవడం కానీ, తెల్లవారుజామునే గుడికి వెళ్ళడం కానీ, అలాగే సాయంత్రం దీపాలు శివాలయంలో పెట్టుకోవడం కానీ జరుగుతూ ఉండేదండి. ఇప్పటి పరిస్థితులను బట్టి ఎలా వీలైతే అలాగా నేను మటుకు ఇంట్లోనే ఎక్కువగా చేసుకోవడానికి ప్రిపేర్ చేస్తానండి. ఈ విధంగా మనం కార్తీక మాసంలో ముఖ్యమైన రోజుల్లో బాగా చేసుకుని విడి రోజుల్లో మనకు ఎంత వీలైతే అంత చేసుకోవచ్చండి. నెల రోజులు నిష్టగా నియమంగా చేసుకోవాలనుకున్నప్పుడు ఒక నియమాలు పాటించాలి. అదేవిధంగా మనం నిత్య దీపారాధన మానకుండా నెల రోజులు రెండు పూటలా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా మనం వీలైనంత వరకు సులువుగా చేసుకోవచ్చండి. దీపావళి మరుసటి రోజు ఎప్పుడైనా సరే దీపావళి మరుసటి రోజు నుంచే కార్తీక మాసం మొదలవుతుంది. కాకపోతే ఈసారి ఆ తర్వాతి రోజు కార్తీక మాసం మొదలైందండి. దీపావళి మరుసటి రోజు చక్కగా ఎప్పుడైనా చెప్తాను కదండి, మన ఇంట్లో పూసిన రెండు పుష్పాలైనా కూడా ఆ స్వామికి సమర్పించుకుంటే ఎంత ఆనందం అనిపిస్తుందోనని. ఇలా కార్తీక మాసం మొదలవుతుంది. నేను శంకు పుష్పాల చెట్టు వేశానండి. ఎప్పుడూ రావట్లేదని ఎంతో ఫీల్ అయ్యేదాన్ని. ఈసారి శంఖ పుష్పాలు చక్కగా ఇలా పూసేసరికి ఆ శివయ్య దగ్గర పెట్టి ఈ విధంగా స్వామి అందరినీ చల్లగా కాపాడు స్వామి అని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఇదిగండి చక్కగా శంకు పుష్పాలు ఎంత బాగా పూసినాయో. అంతకుముందు మీకు మందారం పూలు పూసే చెట్లు కొంచెం చీడలా వచ్చేసి అవి మందార పువ్వులు పూయట్లేదని చెప్పి శంకు పుష్పాలు వేశానండి. చెట్టు చక్కగా మొదటి రోజే శంకు పుష్పం పూసి ఆ శివయ్య దగ్గర పెట్టేసరికి ఎంత ఆనందం అనిపించిందోనండి. మనం మెయిన్ రోజుల్లో గుడికి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ విధంగా అన్నీ సిద్ధం చేసేసుకుని ఒక బ్యాగులో పెట్టుకుని తీసుకెళ్తే ఎంత వీలుగా ఉంటుందోనండి. ఇదిగోండి చక్కగా అన్నీ సర్దుకుని మనం కార్తీక మాసంలో ఎప్పుడైనా గుడికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా మనం సర్దుకుంటే అసలు ఏది తడుముకోకుండా చక్కగా గుడికి వెళ్ళి రావచ్చు. చూడండి చక్కగా ఈ విధంగా మనం ఇలాగ బ్యాగ్లో మనకి సరిపడా చిల్లర అలాగే నోట్లు పెట్టుకోవడానికి ఒక మనీ పర్స్ పెట్టుకోవాలి. అలాగే అగరబత్తి బాక్స్ ఒకటి పెట్టుకుని నేను ఎప్పుడైనా సరే కార్తీక మాసంలో మొదటి రోజు శివాలయానికి వెళ్ళినప్పుడు పార్వతీదేవికి ఒక పావు కేజీ పసుపు, కుంకుమ, అలాగే తాంబూలం, జాకెట్ ముక్క అవి ఇస్తానండి మొదటి రోజు. అదేవిధంగా మొదటి రోజు మనం ఎప్పుడైనా సరే గుళ్ళో కానీ ఇంట్లో కానీ ఒక కొబ్బరికాయ కొట్టుకోవాలి. అలాగ మొదటి రోజు మనం బాగా పూజ చేసుకుని మిగిలిన రోజులు వీలైనంత వరకు చేసుకోవడానికి ప్రయత్నించాలి ఈ కార్తీక మాసంలో. అలా కుదరని వాళ్ళు మొదటి రోజు చేసుకోవచ్చు, కార్తీక సోమవారాలు చేసుకోవచ్చు, కార్తీక పౌర్ణమి చేసుకుంటే పిల్లలకి ఎంత మంచిదోనండి. ఈ విధంగా చూడండి తాంబూలం, అలాగే పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క, అగ్గిపెట్టి, అగరవత్తులు ఇలాగా మా ఇంట్లో ఇలా ఇత్తడి బాక్స్ ఉంటుంది కదండి, దానిలోకి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, అలాగే వక్కలు, ప్రసాద నివేదన కొరకు కిస్మిస్, బాదం పప్పు ఇలాగ అన్నీ ఏర్పాటు చేసుకుని చక్కగా ఒక బాక్స్లో పెట్టేసుకుని, అలాగే మనం ముగ్గు వేసుకుంటాం కదండి, ముగ్గు వేసుకుని గౌరమ్మని చేస్తాం కాబట్టి తమలపాకులు, అలాగే పసుపు ఉంటుంది కాబట్టి వాటర్ కూడా ఒక బాక్స్ తోటి వాటర్ కూడా పెట్టుకోవాలండి. అలాగే అగ్గిపెట్టి ఇలాగా ఇలా అన్నీ సర్దుకున్నప్పుడు పంచపాత్ర ఉద్దరిని, అలాగే ఒక గంట ఈ విధంగా అన్నీ పట్టుకెళితే అసలు ఎంత వీలుగా ఉంటుంది. మనకి ముందు రోజే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని బ్యాగ్లో పెట్టేసుకుంటే ఉదయాన్నే పూజ అవగానే తెల్లవారుజామున ఇలా గుడికి వెళ్ళి అక్కడ కూడా దీపాలు పెట్టుకుని మనం అమ్మవారి గుడిలో ఇవ్వాల్సిన పసుపు కుంకాలు ఇచ్చుకుని చక్కగా ఎవరికైనా తాంబూలం ఇచ్చుకుని ఒత్తులు వెలిగించుకురావచ్చండి. ఈ విధంగా తయారు చేసుకుంటే మనం కార్తీక మాసంలో గుడికి వెళ్ళడం ఎంతో సులువుగా ఉంటుంది. మీకు అన్నీ చూపించడం జరిగింది కదండి. ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టేసుకుని మనం తీసుకెళ్తే ఎంతో వీలుగా ఉంటుందండి. మీకు చూపించాను కదా. ఇదిగోండి మనీ పర్సులో మనీని అలాగే చిల్లర పెట్టుకుని, అదేవిధంగా ఒక జాకెట్ ముక్క, తాంబూలం, అగ్గిపెట్టి, గంట ఒకటి, అలాగే పంచపాత్ర ఉద్దరిని, ఒత్తులు కూడా మనం బొడ్డొత్తులు అని చెప్పి ఉంటాయండి, బొడ్డొత్తులు పెట్టుకోవచ్చు. అదేవిధంగా పొడుగొత్తులు, ఇవన్నీ కూడా ఒక బాక్స్లో వేసేసుకుని తడిపేసి ఉంచుకుంటే ఆ నెల రోజులకి సరిపడా తడిపేసి ఉంచుకుంటే చక్కగా వెలుగుతాయండి. ప్రమిదలు కూడా ఎప్పుడైనా సరే నేను ఒక అర డజన్ ప్రమిదలు గుళ్ళో ఉంచేస్తాను. ఎప్పుడైనా సరే గుళ్ళోకి వెళ్ళినప్పుడు కొంతమంది అడుగుతారు ప్రమిదలు ఉన్నాయండి మీ దగ్గర అని. అందుకని చెప్పి ప్రతి సంవత్సరం కూడా శివాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని ప్రమిదలు అక్కడ పెట్టేసి వస్తానండి, ఎవరైనా వచ్చి వెలిగించుకుంటారని చెప్పి. అలాగ ప్రమిదలను కూడా ఒక అర డజను ఇలా బ్యాగ్లో పెట్టుకోవడం జరుగుతుంది. శివాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ శివ స్తోత్రాలు చదువుకోవడానికి ఇలాగ బుక్ కూడా ఒకటి పెట్టుకుంటాను. ఈ విధంగా మనం శివాలయానికి వెళ్ళాలనుకున్నప్పుడు సోమవారాలు కానీ ముఖ్యమైన రోజుల్లో కానీ అలాగే ప్రతిదినం వెళ్ళేవాళ్ళు ఈ బాక్స్ ఒకటి పట్టుకెళ్ళి ఒత్తుల బాక్స్ పెట్టుకెళ్తే సరిపోతుంది. ఇలాగా మిగిలిన మెయిన్ రోజుల్లో మనం వెళ్ళాలనుకున్నప్పుడు ఈ విధంగా సర్దుకుంటే చక్కగా వీలుగా సర్దుకుని మనం ఇలా వెళ్ళి అలా ఒత్తులు వెలిగించుకుని చక్కగా దైవనామస్మరణ చేసుకుని మనం ఇంటికి వచ్చేవచ్చండి. ఇదే విధంగా సాయంత్రం పూట మనం దీపారాధన చేసుకుంటాం కదండి. దానికోసమని చెప్పి నేను ఉదయాన్నే దీపారాధన చేసుకునేటప్పుడే ఇలా పళ్ళెంలో 3 ప్రమిదలు పెట్టి ఆ ప్రమిదలకి గంధం పసుపు పెట్టి ఒత్తులు వేసి ఉంచేసుకుంటానండి. ఇదిగోండి సాయంత్రం పూట చక్కగా మనం వెలిగించుకుని చక్కగా శివాష్టోత్తరాలు అలాగే గోవిందనామాలు అలాగే అన్నీ చదువుకుని చక్కగా ఇలాగా గుమ్మంలో పెట్టాలని చూస్తే అలా కొండెక్కిపోతున్నాయని చెప్పి ఇంట్లోనే పెట్టడం జరిగిందండి. అసలు ఎంత గాలి వచ్చేస్తుందో, అసలు వర్షం వచ్చి గాలి వచ్చేయడం వలన బయట పెడితే వెంటనే కొండెక్కిపోవడం జరుగుతుంది. అలా కొండెక్కినప్పుడు అశుభంగా ఎప్పుడు భావించకూడదండి. చక్కగా ఇంట్లోకి తీసుకొచ్చి మళ్ళీ వెలిగించుకుని ఆ స్వామికి చూపించుకుంటే చాలండి. చక్కగా ఈ విధంగా సాయంత్రం వేళ పూజ చేసుకోవడానికి ఉదయాన్నే మనం ప్లేట్లో ఇలాగా 3 దీపాలు పెట్టుకుని 3 ఒత్తులు వేసి ఉంచేసుకుంటే సాయంత్రం మనకి ఎంతో సులువుగా పూజ చేసుకోవడానికి వీలవుతుంది. ఇలాగ పళ్ళెంలో 3 ప్రమిదలు పెట్టి ఒత్తులు వేసుకుని నైవేద్యానికి బాదం పప్పు కిస్మిస్ పెట్టుకుని ఉంచేసుకుంటే సాయంత్రం పూట మనం తడుముకోక్కర్లేదండి. చక్కగా ఎప్పుడైనా సరే ప్రతి వాళ్ళు స్నానాలు చేసి మనం సాయంత్రం పూట దీపం వెలిగించుకోవాలా అని అనుమానం వస్తుంది. అలా కాకుండా మనం శుచిగా ఉండి సాయంత్రం పూట స్నానం చేయకపోయినా కాళ్ళు చేతులు కడిగేసుకుని మొహం కడుక్కుని ఇలా దీపాలు పెట్టుకోవచ్చు. అలా కాకుండా మళ్ళీ కూడా మనం ఇంటిని కొంచెం తుడుచుకుంటాం కదండి, అలా తుడుచుకుని చక్కగా మళ్ళీ స్నానం చేసి ఈ విధంగా కూడా దీపాలు పెట్టుకోవచ్చు. అలా వీలైతే అలా చాలండి. ఎంత చేసినా శివయ్యకి తక్కువేనండి. చక్కగా ఇలాగా ఉదయం పూట సాయంత్రం పూట చక్కగా ఆ శివయ్య నామస్మరణ చేస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు పఠించుకుంటే చాలండి. ఆ శివయ్య మన ఇంట సకల అష్టైశ్వర్యాలు సకల శుభాలు కలుగజేస్తాడండి. ఈ కార్తీక మాసంలో ఎంత వీలైనా కూడా అంత చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా బయట దీపాలు పెట్టుకుని లైట్లు వేద్దామని చెప్పి వెళ్ళాను. ఈలోపు దీపాలు కొండెక్కడం జరిగింది. అలా కొండెక్కినాయి అని చెప్పి బయట పెట్టకుండా ఇదిగోండి విపరీతమైన గాలి వచ్చేస్తున్న వలన కొండెక్కడం జరిగింది. ఆ దీపాలను మళ్ళీ లోపలికి తీసుకెళ్ళి ఇంట్లోకి తీసుకువెళ్ళి దేవుడి ముందు పెట్టి మళ్ళీ ఒక్కసారి దీపారాధన చేసి ఆ స్వామికి చూపించడం జరిగిందండి. ఈ విధంగా మనం ప్రతీదీ కూడా వీలుగా చేసుకుంటే కార్తీక మాసం నెల రోజులు కూడా చక్కగా శివయ్యని పూజించుకుంటే, లక్ష్మీనారాయణని పూజించుకుంటే ఎంత మంచిదోనండి. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని కూడా మనం చక్కగా గోవిందనామాలు చెప్పుకుని పూజించుకోవాలండి. ఇలాగా చక్కగా ఈ కార్తీక మాసంలో ఎంత వీలైతే అంత చేసుకుంటే చాలా మంచిదండి. ఎప్పుడూ చెప్పే మాటే, చక్కగా మనం దైవనామస్మరణ చేసుకుంటే ఆ ఇంటికి మన పిల్లలకి ఎంతో శుభాలు కలుగుతాయండి. కార్తీక మాసంలో వీలైనంత వరకు మొదటి రోజు పూజ చేసుకుని తర్వాత డైలీ నిత్య దీపారాధన చేసుకుని కార్తీక సోమవారాలు, అలాగే కార్తీక పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి అని చెప్పి అన్ని పూజలు మనం ఎంతో ఇదిగా చేసుకుంటాం కదండి. కార్తీక మాసం అంటేనే పూజలు అసలు ఎక్కువగా చేసుకోవడం అండి. ఇదిగోండి చూపించాను కదా మీకు. ఇలాగా పూజా సామాగ్రి అంతా కూడా ఒక బ్యాగ్లో పెట్టుకుని గుడికి తీసుకెళ్తే మనకి ఎంతో వీలుగా ఉంటుందండి. ఈ విధంగా మనం మీకు ఇందాక చూపించిన వస్తువులన్నీ కూడా ఇలా బ్యాగ్లో పెట్టేసుకుని పంచపాత్ర ఉద్దరిని కూడా పెట్టుకుని హారతి ఇవ్వడానికి హారతి ఒకటి పెట్టుకుని అదేవిధంగా పువ్వులు, అలాగే కొబ్బరికాయ వీలైతే అక్కడ మనం గుడి దగ్గర కొనుక్కోవచ్చు, లేదా ముందు రోజే తెప్పించుకుని బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ వీలైనంత వరకు అన్నీ సర్దుకుని తీసుకువెళితే గుడిలోకి చక్కగా మనం ఏది తడుముకోక్కర్లేదండి. ఈ విధంగా పసుపు కుంకుమ అక్షింతలు వేసిన బాక్సు, అలాగే అమ్మవారికి ఇవ్వడానికి పసుపు కుంకుమ, జాకెట్ ముక్క, తాంబూలం, అలాగే మనం ముగ్గు వేసి అష్టదళ పద్మం వేస్తాం కదండి బియ్య పిండితోటి, ఆ బియ్య పిండి కూడా పెట్టుకోవాలండి. ఈ విధంగా అన్నీ ఏర్పాటు చేసుకుంటే గుడిలోకి వెళ్ళడం ఎంతో సులువుగా మనం గుడికి వెళ్ళి చక్కగా అక్కడ దీపారాధనలు చేసుకుని పంతులు గారికి అన్నీ ఇచ్చుకుని మనం ఇంటికి రావచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా సర్దుకుంటే ఎంత వీలవుతుందో మీకు చెప్పాను కదండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా పాటించి చక్కగా శివాలయంలో దీపాలు వెలిగించుకోవడానికి శివాలయానికి వెళ్ళడం కానీ చేయడం చేస్తే ఎంతో మంచిదండి. అన్ని శుభాలు కలగజేయడానికి ఆ స్వామిని ఎంతో భక్తిగా కొలుచుకుంటే అంత అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, శుభాలు కలగజేస్తాడండి ఆ శివయ్య బోళాశంకరుడు కదండి.